రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై జన సైనికులు తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతూ ఆయనకు ఘాటు హెచ్చరికలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో ఈ అభివృద్ధి చేయలేదు అని పవన్ కళ్యాణ్ పై గోరంట్ల మాధవ్ అనుచిత వ్యాఖ్యలను చేసిన నేపథ్యంలో పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల జనసేన నాయకులు ఆయనకు తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేశారు. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో కూటమి కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జిల్లా కార్యదర్శి సురేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి వెంకటేష్, మండల అధ్యక్షులు సంతోష్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పాగుతోట వెంకటేష్, నియోజకవర్గ నాయకులు అనిల్ యాదవ్ తదితరులు గోరంట్ల మాధవ్కు వార్నింగ్ ఇచ్చారు. ఇంకోసారి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే నీ తాటా తీస్తామని, నీ సిగ్గు జీవితం గురించి గల్లీ నుండి పార్లమెంట్ వరకు అందరికీ తెలుసు అని, నువ్వా పవన్ గురించి మాట్లాడేది అంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నరేష్, రమేష్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు చూడరాని చూపించి ప్రజలకు ఇబ్బంది పెట్టావు తప్పితే ఏదైనా ఒకటి ఏదైనా మంచి పని చేసావా నీ గోరంట్ల జనసేన పార్టీ తరఫున ఈరోజు ప్రశ్నిస్తున్నాం. నువ్వు అంటావు, ఏమంటావు, మంచి ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదని మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. ఇంకొక రోజు ఈ ఈ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తిని గోరంట్ల గ్రామానికి వస్తే నీకేంటో చూపిస్తామని కూడా మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. అలాగే మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, మా ముఖ్యమంత్రి ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చీటర్ అని మాట్లాడతావా? నీకు అంత ధైర్యం ఉందా నువ్వు అలా మాట్లాడడానికి? ఏ అర్హత ఉందని నువ్వు మాట్లాడుతున్నావు? నీ అర్హత నీ అర్హత ఎంపీగా ఉన్నప్పుడే కోల్పోయావు నువ్వు. అలాగే నువ్వు మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని, ఒక ఉప ముఖ్యమంత్రిని నువ్వు జోకర్ అంటావా? నీకంత సీన్ ఉందా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు ఆ మాట అనడానికి కూడా నీకు అర్హత లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ఏ ఒక్క రోజు కూడా ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక మంచి పని చేసిన పాపానికి పోలేదు. అలాగే నీ భాగోతం ప్రతి ఒక్క పిల్లవాడిని ఇంకా పెద్దవాళ్ళ వరకు తెలుసు. నువ్వేదో మా నాయకులను మాట్లాడేదో, మా అధికారంలో ఉన్న కూటమి నాయకులు మాట్లాడితే ఏదైనా పదవిస్తారంటే మాత్రం నీకు అది నీ భ్రమ అంతే. కానీ ఇంకొకసారి మాత్రం మా నాయకులతో కానీ, మా ముఖ్యమంత్రులు కానీ, మా ఉప ముఖ్య ముఖ్యమంత్రులతో కానీ, మా మంత్రి సవితమ్మ గారి విషయం గురించి కానీ, పార్థ గారి గురించి కానీ, ఎంపీ గారి గురించి కానీ మాట్లాడితే మాత్రం ఖబర్దారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారము. ఈరోజు గోరంట్ల మండలంలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, ఒక గోరంట్ల మాధవ్ అనే ఒక వ్యక్తి, అతని పేరు చెప్తేనే ఊరిని ఇంకా ఢిల్లీ వరకు తెలుసు ఆయన భాగవతం. అటువంటి వ్యక్తి మా కూటమి ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పిలుస్తున్నాడు. అయ్యా గోరంట్ల మాధవ్, నువ్వు ఎంపీగా ఉండి ఈ పార్లమెంట్లో, ఈ నియోజకవర్గం కానీ ఈ పార్లమెంట్లో కానీ ఏ ఒక్క మంచి పని చేసావని ఒకటి ఒక్కటి చూపించు. ఒక ఎంపీగా ఐదేళ్ళు ఉన్నావు నువ్వు, ఏం చేసావప్ప అంటే నువ్వు నువ్వు చూడరాని చూపించి ప్రజలకు ఇబ్బంది పెట్టావు తప్పితే ఏదైనా ఒకటి ఏదైనా మంచి పని చేసావా నీ గోరంట్ల జనసేన పార్టీ తరఫున ఈరోజు ప్రశ్నిస్తున్నాం. నువ్వు అంటావు, ఏమంటావు, మంచి ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదని మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. ఇంకొక రోజు ఈ ఈ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తిని గోరంట్ల గ్రామానికి వస్తే నీకేంటో చూపిస్తామని కూడా మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. అలాగే మా నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, మా ముఖ్యమంత్రి ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చీటర్ అని మాట్లాడతావా? నీకు అంత ధైర్యం ఉందా నువ్వు అలా మాట్లాడడానికి? ఏ అర్హత ఉందని నువ్వు మాట్లాడుతున్నావు? నీ అర్హత నీ అర్హత ఎంపీగా ఉన్నప్పుడే కోల్పోయావు నువ్వు. అలాగే నువ్వు మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని, ఒక ఉప ముఖ్యమంత్రిని నువ్వు జోకర్ అంటావా? నీకంత సీన్ ఉందా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు ఆ మాట అనడానికి కూడా నీకు అర్హత లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ఏ ఒక్క రోజు కూడా ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక మంచి పని చేసిన పాపానికి పోలేదు. అలాగే నీ భాగోతం ప్రతి ఒక్క
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏమంటే మన గోరంట్ల మాధవ్ నగ్న సత్యం మాధవ్ ఏమి చేసినా కూడా బట్టలు విప్పే మాట్లాడినట్టుంటుంది ఆయన చేసే పని. వాట్సాప్లో ఫేస్బుక్లో చూడాలంటేనే కొద్ది రోజులు విసుగు పుట్టిపోయింది. అలాంటి ఒక చీటర్ మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా కోపం తెప్పిస్తుంది. ఒకటే చెప్తున్నా గోరంట్ల మాధవ్, మేము సూటిగా చెప్తున్నాం, మేము అడ్రస్ చెప్పగలం, మా నిజాయితీ చెప్పగలం, మేము ఏం చేశామో ప్రతిపక్షంలో ఉండి మేము చెప్పగలం. మా జనసేన పార్టీ కానీ, మా కూటమి పార్టీ కానీ, మా తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు గారు కూడా ఏం చేశారో సూటిగా చెప్పగలం. అంతేగాని మీరు అధికారంలో ఉండి మీరు ఏం చేశారో ఒక్కటి చెప్పండి చాలు. ఏం చేశావు?
మిత్రులకి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, ఈరోజు ఒక సన్నాసి చౌట దద్దమ్మ, అతని పేరు మీకు చెప్పను, ఒక ఎంపీగా గెలిచి అతను చేసిన అభివృద్ధి పనుల వల్ల కాకుండా అతను ఒక న్యూడు, ఒక ఒక అశ్లీలంగా కనపడి దేశవ్యాప్తంగా, రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన ఒక సన్నాసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం గురించి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకులు చవాకులు వెళ్తున్నారు. ఏమి కరెంటు బిల్లులు పెంచారు, కరెంటు బిల్లుల గురించి మాట్లాడుతున్నారు. మీ గవర్నమెంట్ లో ఈ ఐదేళ్లలో మీరు ఎన్నిసార్లు కరెంటు బిల్లులు పెంచారు, మీరు ఎన్నిసార్లు నిత్యావసర సరుకులు పెంచారు, మీరు ఎన్నిసార్లు వస్తువులు పెట్రోల్ డీజిల్ ఎన్ని పెంచారో మీరు చర్చకు సిద్ధంగా ఉన్నారా అని నేను ఈ సందర్భంగా ఆ గోరంట్ల మాధవ్ గారిని అడుగుతున్నాను. నాకు వచ్చిన సమాచారం వరకు ఏమంటే, అతను అతను చేసిన వికృత చేష్టల వలన అతనికి టికెట్ రాకపో ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే అసలు డిపాజిట్ కానీ రా.
ఆధ్వర్యంలో విద్యుత్ వ్యవస్థ అనేది సర్వనాశనం అయిపోయి ఉంటే అతని హయాంలో విద్యుత్ వ్యవస్థ అనేది విద్యుత్ రేట్లని భయంకరంగా పెంచేసి ఇప్పుడు ఏదో ఆయన ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నట్లు అనే విధంగా ప్రజల పక్షాన ఉన్నట్లు బిల్డప్ కొడుతుంటాడు. ఇదే సందర్భంలో మా మాజీ మాజీ ఎంపీ హిందూపురం ఎంపీ గారు గోరంట్ల మాధవ్ గారు పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ఒక నిసిగ్గుగా, ఒక సిగ్గులేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ఈ అనంత ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక్క గోరంట్ల మాధవే. ఇష్టానుసారం నోటికి అదుపు ఏమీ ఉండదు. అతని భవిష్యత్తు, అతని నాశనం కావడానికి కూడా, అతని ఎలక్షన్లలో సీట్ రావడానికి కూడా అతని చేష్టల వల్లే అతను సీట్ రాకపోయినా కూడా ఇప్పటి వరకు కూడా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమీ లేకోకుండా నిసిగ్గుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన అయితే మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన గారి పైన అయితే ఏమి నీచంగా మాట్లాడుతున్నాడు. కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా గోరంట్ల మాధవ్? ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే గోరంట్లకు రా.